Hi, welcome to my channel. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ 3 తేదీలో జన్మించిన అమ్మాయిలు చాలా అదృష్టవంతులు అని నమ్ముతారు. వారు ఎప్పుడూ ఆర్థిక సమస్యలను ఎదుర్కోరు. వారి జీవితం సుఖంగా గడిచిపోతుంది. numerology జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి పుట్టిన తేదీ సమయాన్ని బట్టి ఆ వ్యక్తి లక్షణాలు, ప్రవర్తన గురించి చాలా విషయాలు అంచనా వేయవచ్చు. రాశిచక్రం ఉన్నట్లే ప్రతి సంఖ్యను బట్టి numerology లో రాడిక్స్ సంఖ్యలు ఉన్నాయి. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సంఖ్యాశాస్త్రంలో 6 సంఖ్యను సంపద, శ్రేయస్సును ఇచ్చే శుక్రుని సంఖ్యగా పరిగణిస్తారు. ఈ 3 తేదీలో జన్మించిన అమ్మాయిలు చాలా అదృష్టవంతులు అని నమ్ముతారు. వారు ఎప్పుడూ ఆర్థిక సమస్యలను ఎదుర్కోరు. వారి జీవితం సుఖంగా గడిచిపోతుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం 6వ తేదీలో పుట్టిన అమ్మాయిలను పెళ్లి చేసుకున్న వాళ్లకు అదృష్టాన్ని తీసుకొస్తారు. వారి వల్ల వారి జీవిత భాగస్వామికి కూడా అదృష్టవంతులుగా మారతారని నమ్ముతారు. ఏ నెలలోనైనా సంఖ్యాశాస్త్రం ప్రకారం 6వ తేదీన జన్మించిన అమ్మాయిలకు లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులు ఉంటాయి. సంగీతం, కళల రంగంలో లోతైన ఆసక్తి ఉంది. ప్రతి ఒక్కరూ వారి ఆకర్షణీయమైన వ్యక్తిత్వం, స్వభావానికి ముగ్ధులవుతారు. ఆమె సున్నితమైన, సరళమైన స్వభావానికి ప్రసిద్ధి చెందింది. చాలా ప్రతిభావంతురాలు, తెలివైనది, ఆకర్షణీయంగా ఉంటుంది. వారు జీవితంలో ఎప్పుడూ ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సిన సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఏ నెలలోనైనా 15వ తేదీన పుట్టిన అమ్మాయిలకు లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం ఉంటుందని నమ్ముతారు. ఈ తేదీలో జన్మించిన వాళ్లు చాలా కష్టపడి పనిచేస్తారు. తమ కష్టంతో ప్రతి రంగంలో ఆశించిన విజయాన్ని సాధిస్తారు. అంత తేలికగా విజయం రాదు. దాన్ని సాధించాలంటే కష్టపడాలి. అయితే వారు భౌతిక సుఖాలలో తమ జీవితాలను గడుపుతారు. శుక్రుడి అనుగ్రహంతో జీవితం ఆనందంగా ఉంటుంది. వారు జీవితంలో ఎప్పుడూ డబ్బు కొరతను ఎదుర్కోరు. శుక్రుడి అనుగ్రహంతో జీవితం ఆనందంగా ఉంటుంది. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం numerology ప్రకారం 24వ తేదీన పుట్టిన అమ్మాయిలు చాలా అదృష్టవంతులు. వారి వ్యక్తిత్వం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఆమె అందం, మధురమైన స్వరం, సృజనాత్మక మనస్తత్వానికి ప్రసిద్ధి చెందింది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల వారికి జీవితంలో ఎప్పుడూ సుఖాలు, సౌకర్యాల కొరత ఎదురుకాదు. ఆమె తన తల్లిదండ్రులు, జీవిత భాగస్వామికి కూడా అదృష్టవంతురాలిగా నిరూపిస్తుంది. ఆమె ఎక్కడ నివసించినా ఆనందం, శ్రేయస్సు, సంతోషాన్ని తీసుకొస్తుంది.